దైవ సన్నిధి అని అంటే దేవుడే మనతో మాట్లాడే స్థలమై ఉన్నది. మనము ఆయనతో మాట్లాడే స్థలమై ఉన్నది. మనము ప్రశ్నలు వేస్తే ఆయన జవాబు చెప్పే స్థలమై ఉన్నది. అలాగే భవిష్యత్తులో జరిగే అనేకమైనటువంటి విషయాల గురించి తెలియచేసే స్థలమై ఉన్నది దైవ సన్నిధి. అందుకనే దైవ సన్నిధి గురించి దైవజనులు బైబిల్ మిషన్ వ్యవస్థాపకులైనటువంటి దేవదాసయ్య గారు చెప్పినటువంటి మాట ఏంటంటే, దైవ సన్నిధియే నా ఊపిరి. నా ఊపిరి ఏమై ఉన్నది అని అంటే దైవ సన్నిధే. ప్రియదేవుని బిడ్డలారా, ఊపిరి అంటే ఒక మాట గుర్తొస్తుంది. ఊపిరి మీరు ఎలా పీల్చుకుంటారు? ఊపిరి మీరు ఎలా పీల్చుకుంటారు చెప్పండి? అంటాం కదా, అనండి. ఆయన మట్టి పాత్రను చేసి ఏం చేశాడంట? ఆయన నోటిలో, ఎవరి నోటిలో? ఆదాము గారి యొక్క నోటిలో జీవవాయువు ఊదగా జీవాత్మ ఆయను, ఆయనే యెహోవా యావే, ఆయనే దేవుడు. మనం పీల్చేటువంటి శ్వాస ఆయనై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు చెప్పండి, మన ఊపిరి ఎవరు? దేవుడే. మన ఊపిరి యెహోవా దేవుడై ఉన్నాడు. మన ఊపిరి ఆయన ఉన్నాడు. ఆయనే మన ఊపిరి అయి ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని విశ్వాసులారా, రోజులో ఒక్క క్షణమైనా ఒక్క సెకనైనా మీరు పీల్చకుండా ఉండగలరా? ఊపిరి తీసుకోకుండా ఉండగలరా? అలాగే దైవజనులు దేవదాసయ్య గారు కూడా ఒక్కరోజు కూడా దైవ సన్నిధి మానకుండా చేసినటువంటి వారై ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే మనము కూడా దేవుని బిడలుగా ఉన్నటువంటి మనందరం కూడా ఆయన సన్నిధి చేయగలిగిన వారమై ఉండాలి.